మన ప్రణాళికను దేవుని ప్రణాళికపై రుద్దుతాము. ఈశ్వరుని ప్రణాళిక జీవుని పట్ల ఎప్పుడూ ఒక రకంగానే ఉంటుంది. అది ఏమంటే తనను తాను మర్చిపోయి జన్మ పరంపరలో చిక్కుకున్న జీవుల్ని కష్టం ద్వారానో, నష్టం ద్వారానో, సుఖం ద్వారానో అయినా ప్రారబ్ధాన్ని అనుభవింపజేసి వైరాగ్య భావనను పెంపొందించి సాధనా మార్గంలో పెట్టి తన వైపు నడిపించి అంటే అంతర్ముఖం చేసి తానుగా మార్చే ఏకైక గమ్యం. కానీ మనుష్యుల ప్రణాళిక మాత్రం తమ సుఖ సౌఖ్యాలకు అనుగుణంగా వారి కోరికలను నెరవేర్చమని ఈశ్వరుని ప్రణాళికకు ఏ విధమైన గౌరవం లేకుండా మన ఆలోచనలను ఈశ్వరుని ప్రణాళికపై రుద్ది ఇంకా చెడిపోవటానికి సిద్ధపడుతూ ఉంటారు. అజ్ఞాన అహంకారమయమైన లౌకిక జీవితాన్ని గడిపే మనుషులకు ఈశ్వరుని ప్రణాళికతో ఏ విధమైన సంబంధం లేదు. కాదు కాదు, ఈశ్వరుని ప్రణాళిక అనేది ఒకటి ఉందనే వారికి తెలియదు. ఇదే మాయ. పై విషయం అంతా సాధకులకు చేసే సూచన. అంటే సాధనా మార్గంలో తను మన ధనములను సద్గురువుకు అప్పగించిన తరువాత ఇంకా మనసా వాచ కర్మనా జరిగే ప్రతి క్రియ ఈశ్వర ప్రణాళికకు అనుగుణంగా జరిగేది అని సత్యం. శ్రేయస్సును చేకూర్చే శరణాగతి తత్సంబంధ ఈశ్వర సంకల్పాన్ని కాదని తాత్కాలిక ప్రేయస్సును చేకూర్చే మనుష్యుల ప్రణాళికకు లొంగిపోతే జీవిత లక్ష్యం చెడిపోయినట్లే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.